నమస్కారం మిత్రులారా, మేము ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు రెండు వేల ఇరవై తొమ్మిదికి సంబంధించిన తాజా ఒపీనియన్ పోల్ను మీకు అందిస్తున్నాము. ఆంధ్రప్రదేశ్లో జరగబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఏ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేయబోతోంది? మళ్లీ తెలుగుదేశం పార్టీ TDP అధికారంలోకి వస్తుందా లేక YSRCP? ఆంధ్రప్రదేశ్లో మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఇక్కడ ఏ పార్టీ అయినా ప్రభుత్వం ఏర్పాటు చేయాలంటే ఎనభై ఎనిమిది సీట్లు అవసరం. ఈ ఒపీనియన్ పోల్ ప్రకారం ఏ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేయబోతోందో చూద్దాం. ఆంధ్రప్రదేశ్లోని మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్ల తాజా సర్వే ఒపీనియన్ పోల్ను చూడండి. అయితే ముందుగా విజయనగరం జిల్లా గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ మొత్తం ఏడు అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ ఏడు సీట్లలో నిర్వహించిన ఒపీనియన్ పోల్ ప్రకారం ఈ జిల్లాలో TDP నాలుగు సీట్లు గెలుచుకునే అవకాశం ఉంది. ఇక YSRCP రెండు సీట్లను గెలుచుకోవచ్చు. భారతీయ జనతా పార్టీ బీజేపీ ఖాతాలో ఒకటి సీటు వెళ్లవచ్చు. ఇక జనసేన పార్టీ జేఎస్పీ ఖాతా ఇక్కడ తెరుచుకోవడం కష్టం. విజయనగరం జిల్లాలో TDP బలమైన పార్టీగా పరిగణించబడుతుంది. కాబట్టి ఇక్కడ TDP కనీసం నాలుగు సీట్లు గెలవవచ్చని అంచనా వేయబడింది. తర్వాత శ్రీకాకుళం జిల్లాలో మొత్తం ఎనిమిది అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ ఎనిమిది సీట్లలో నిర్వహించిన ఒపీనియన్ పోల్ ప్రకారం ఈ జిల్లాలో TDP నాలుగు సీట్లు గెలుచుకునే అవకాశం ఉంది. YSRCP ఒకటి సీటు గెలుచుకోవచ్చు. బీజేపీ ఖాతాలో ఒకటి సీటు వెళ్లవచ్చు. ఇక పవన్ కళ్యాణ్ పార్టీ అయిన జనసేన ఖాతాలో రెండు సీట్లు వెళ్లవచ్చని అంచనా. శ్రీకాకుళం జిల్లాలో రాబోయే ఎన్నికల్లో TDP బలంగా ఉండవచ్చని అంచనా. ఆ తర్వాత విశాఖపట్నం జిల్లాలో మొత్తం ఏడు అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ ఏడు సీట్లలో నిర్వహించిన ఒపీనియన్ పోల్ ప్రకారం ఈ జిల్లాలో TDP నాలుగు సీట్లు గెలుచుకునే అవకాశం ఉంది. YSRCP రెండు సీట్లు గెలుచుకోవచ్చు. బీజేపీ ఖాతాలో ఒకటి సీటు వెళ్లవచ్చు. జనసేన ఖాతా ఇక్కడ తెరుచుకోవడం కష్టం. ఆ తర్వాత పార్వతీపురం మన్యం జిల్లాలో మొత్తం నాలుగు అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ నాలుగు సీట్లలో నిర్వహించిన ఒపీనియన్ పోల్ ప్రకారం ఈ జిల్లాలో TDP మూడు సీట్లు గెలుచుకోవచ్చు. YSRCP, బీజేపీ ఇక్కడ ఖాతా తెరుచుకోవడం కష్టం. అయితే పవన్ కళ్యాణ్ పార్టీ జనసేన ఇక్కడ ఒకటి సీటు గెలుచుకునే అవకాశం ఉంది. పార్వతీపురం మన్యం జిల్లాలో ప్రజల అభిప్రాయం ప్రకారం రాబోయే ఎన్నికల్లో TDP బలంగా ఉండవచ్చని అంచనా. తర్వాత అనకాపల్లి జిల్లాలో మొత్తం ఏడు అసెంబ్లీ సీట్లున్నాయి. ఈ ఏడు సీట్లలో నిర్వహించిన ఒపీనియన్ పోల్ ప్రకారం ఈ జిల్లాలో TDP నాలుగు సీట్లు గెలుచుకోవచ్చు. YSRCP రెండు సీట్లు గెలుచుకోవచ్చు. బీజేపీ ఈ జిల్లాలో ఖాతా తెరుచుకోవడం కష్టం.
ఇక పవన్ కళ్యాణ్ పార్టీ జనసేన ఖాతాలో ఒకటి సీటు వెళ్లవచ్చని అంచనా. అనకాపల్లి జిల్లాలో ఒపీనియన్ పోల్ ప్రకారం TDP బలంగా ఉండవచ్చు. కాబట్టి ఇక్కడ TDP కనీసం నాలుగు సీట్లు గెలవవచ్చని అంచనా వేయబడింది. ఆ తరువాత కాకినాడ జిల్లాలో మొత్తం ఏడు అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ ఏడు సీట్లలో నిర్వహించిన ఒపీనియన్ పోల్ ప్రకారం ఈ జిల్లాలో TDP నాలుగు సీట్లు గెలుచుకోవచ్చు. YSRCP ఒకటి సీటు గెలుచుకోవచ్చు. బీజేపీ ఈ జిల్లాలో ఖాతా తెరుచుకోవటం కష్టం. ఇక పవన్ కళ్యాణ్ పార్టీ జనసేన ఖాతాలో రెండు సీట్లు వెళ్లవచ్చని అంచనా. కాకినాడ జిల్లాలో రాబోయే ఎన్నికల్లో TDP బలంగా ఉండవచ్చని అంచనా. ఈ జిల్లాలో జనసేన కూడా మంచి ప్రదర్శన కనబరచవచ్చు. ఆ తర్వాత అల్లూరి సీతారామరాజు జిల్లాలో మొత్తం మూడు అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ మూడు సీట్లలో నిర్వహించిన ఒపీనియన్ పోల్ ప్రకారం ఈ జిల్లాలో TDP రెండు సీట్లు గెలుచుకోవచ్చు. YSRCP ఒకటి సీటు గెలుచుకునే అవకాశం ఉంది. ఇక బీజేపీ, జనసేన ఈ జిల్లాలో ఖాతా తెరుచుకోవడం కష్టం. ఆ తర్వాత కోనసీమ జిల్లాలో మొత్తం ఏడు అసెంబ్లీ సీట్లున్నాయి. ఈ ఏడు సీట్లలో నిర్వహించిన ఒపీనియన్ పోల్ ప్రకారం ఈ జిల్లాలో TDP నాలుగు సీట్లు గెలుచుకోవచ్చు. YSRCP ఒకటి సీటు గెలుచుకునే అవకాశం ఉంది. బీజేపీ ఈ జిల్లాలో ఖాతా తెరుచుకోవడం కష్టం. ఇక పవన్ కళ్యాణ్ పార్టీ జనసేన ఖాతాలో రెండు సీట్లు వెళ్లే అవకాశం ఉంది. కోనసీమ జిల్లాలో ప్రజల అభిప్రాయం ప్రకారం TDP బలంగా ఉండవచ్చు. మిత్రులారా, పైన మీరు చూడవచ్చు, మేము నూట డెబ్బై ఐదు సీట్లలో యాభై సీట్ల తాజా సర్వే ఒపీనియన్ పోల్ను చూశాము. ఈ ఒపీనియన్ పోల్ ప్రకారం TDP ఖాతాలో ఇరవై తొమ్మిది సీట్లు, YSRCP ఖాతాలో పది సీట్లు, బీజేపీ ఖాతాలో మూడు సీట్లు, పవన్ కళ్యాణ్ పార్టీ జనసేన ఖాతాలో ఎనిమిది సీట్లు వచ్చాయి. ఆ తరువాత తూర్పుగోదావరి జిల్లాలో మొత్తం ఏడు అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ ఏడు సీట్లలో నిర్వహించిన ఒపీనియన్ పోల్ ప్రకారం ఈ జిల్లాలో TDP నాలుగు సీట్లు గెలుచుకోవచ్చు. YSRCP ఒకటి సీటు గెలుచుకోవచ్చు. బీజేపీ కూడా ఈ జిల్లాలో ఒకటి సీటు గెలుచుకోవచ్చు. ఇక పవన్ కళ్యాణ్ పార్టీ జనసేన ఖాతాలో కూడా ఒకటి సీటు వెళ్లే అవకాశముంది. ఆ తరువాత పశ్చిమగోదావరి జిల్లాలో మొత్తం ఏడు అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ ఏడు సీట్లలో నిర్వహించిన ఒపీనియన్ పోల్ ప్రకారం ఈ జిల్లాలో TDP నాలుగు సీట్లు గెలుచుకోవచ్చు. YSRCP రెండు సీట్లు గెలుచుకోవచ్చు. బీజేపీ కూడా ఈ జిల్లాలో ఒకటి సీటు గెలుచుకోవచ్చు. జనసేన ఈ జిల్లాలో ఖాతా తెరుచుకోవడం కష్టం. ఆ తరువాత ఎన్టీఆర్ జిల్లాలో మొత్తం ఏడు అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ ఏడు సీట్లలో నిర్వహించిన ఒపీనియన్ పోల్ ప్రకారం ఈ జిల్లాలో TDP ఆరు సీట్లు గెలుచుకోవచ్చు. YSRCP, బీజేపీ ఇక్కడ ఖాతా తెరుచుకోవడం కష్టం.
ఇక పవన్ కళ్యాణ్ పార్టీ జనసేన ఇక్కడ ఒకటి సీటు గెలుచుకోవచ్చు. ఎన్టీఆర్ జిల్లాను TDP కి కంచుకోటగా పరిగణిస్తారు. కాబట్టి ఇక్కడ TDP ఆరు లేదా మొత్తం ఏడు సీట్లు గెలవవచ్చని అంచనా. ఆ తర్వాత ఏలూరు జిల్లాలో మొత్తం ఏడు అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ ఏడు సీట్లలో నిర్వహించిన ఒపీనియన్ పోల్ ప్రకారం ఈ జిల్లాలో TDP నాలుగు సీట్లు గెలుచుకోవచ్చు. YSRCP ఒకటి సీటు గెలుచుకోవచ్చు. బీజేపీ ఈ జిల్లాలో ఖాతా తెరుచుకోవడం కష్టం. ఇక పవన్ కళ్యాణ్ పార్టీ జనసేన ఖాతాలో రెండు సీట్లు వెళ్లే అవకాశముంది. ఏలూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ బలంగా ఉండవచ్చు. ఆ తరువాత కృష్ణా జిల్లాలో మొత్తం ఏడు అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ ఏడు సీట్లలో నిర్వహించిన ఒపీనియన్ పోల్ ప్రకారం ఈ జిల్లాలో TDP ఐదు సీట్లు గెలుచుకోవచ్చు. YSRCP ఒకటి సీటు గెలుచుకోవచ్చు. బీజేపీ ఈ జిల్లాలో ఖాతా తెరుచుకోవటం కష్టం. ఇక పవన్ కళ్యాణ్ పార్టీ జనసేన ఖాతాలో ఒకటి సీటు వెళ్లే అవకాశం ఉంది. కృష్ణా జిల్లాలో TDP బలంగా పరిగణించబడుతుంది. కాబట్టి ఇక్కడ TDP కనీసం ఐదు సీట్లు గెలవవచ్చని అంచనా. ఆ తర్వాత గుంటూరు జిల్లాలో మొత్తం ఏడు అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ ఏడు సీట్లలో నిర్వహించిన ఒపీనియన్ పోల్ ప్రకారం ఈ జిల్లాలో TDP నాలుగు సీట్లు గెలుచుకోవచ్చు. YSRCP ఒకటి సీటు గెలుచుకోవచ్చు. బీజేపీ కూడా ఈ జిల్లాలో ఒకటి సీటు గెలుచుకోవచ్చు. ఇక పవన్ కళ్యాణ్ పార్టీ జనసేన ఖాతాలో కూడా ఒకటి సీటు వెళ్లే అవకాశం ఉంది. ఆ తర్వాత బాపట్ల జిల్లాలో మొత్తం ఆరు అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ ఆరు సీట్లలో నిర్వహించిన ఒపీనియన్ పోల్ ప్రకారం ఈ జిల్లాలో TDP నాలుగు సీట్లు గెలుచుకోవచ్చు. YSRCP ఒకటి సీటు గెలుచుకోవచ్చు. బీజేపీ ఈ జిల్లాలో ఖాతా తెరుచుకోవడం కష్టం. ఇక పవన్ కళ్యాణ్ పార్టీ జనసేన ఖాతాలో ఒకటి సీటు వెళ్లే అవకాశముంది. బాపట్ల జిల్లాలో TDP బలంగా ఉండవచ్చు. కాబట్టి ఇక్కడ TDP కనీసం నాలుగు సీట్లు గెలవవచ్చని అంచనా. ఆ తర్వాత పల్నాడు జిల్లాలో మొత్తం ఏడు అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ ఏడు సీట్లలో నిర్వహించిన ఒపీనియన్ పోల్ ప్రకారం ఈ జిల్లాలో TDP నాలుగు సీట్లు గెలుచుకోవచ్చు. YSRCP రెండు సీట్లు గెలుచుకోవచ్చు. బీజేపీ కూడా ఈ జిల్లాలో ఒకటి సీటు గెలుచుకోవచ్చు. జనసేన ఈ జిల్లాలో ఖాతా తెరుచుకోవడం కష్టం. పల్నాడు జిల్లాలో TDP బలంగా ఉండవచ్చు. ఈ జిల్లాలో YSRCP కూడా మంచి ప్రదర్శన కనబరచవచ్చు. ఆ తర్వాత ప్రకాశం జిల్లాలో మొత్తం ఎనిమిది అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ ఎనిమిది సీట్లలో నిర్వహించిన ఒపీనియన్ పోల్ ప్రకారం ఈ జిల్లాలో TDP ఆరు సీట్లు గెలుచుకోవచ్చు. YSRCP ఒకటి సీటు గెలుచుకోవచ్చు. బీజేపీ కూడా ఈ జిల్లాలో ఒకటి సీటు గెలుచుకోవచ్చు. జనసేన ఈ జిల్లాలో ఖాతా తెరుచుకోవడం కష్టం. ప్రకాశం జిల్లాలో TDP బలంగా పరిగణించబడుతుంది.
కాబట్టి ఇక్కడ TDP కనీసం ఆరు సీట్లు గెలవవచ్చని అంచనా. మిత్రులారా, పైన మీరు చూడవచ్చు, మేము నూట డెబ్బై ఐదు సీట్లలో నూట పదమూడు సీట్ల తాజా సర్వే ఒపీనియన్ పోల్ను చూశాము. ఈ ఒపీనియన్ పోల్ ప్రకారం TDP ఖాతాలో డెబ్బై సీట్లు, YSRCP ఖాతాలో ఇరవై సీట్లు, బీజేపీ ఖాతాలో ఎనిమిది సీట్లు, పవన్ కళ్యాణ్ పార్టీ జనసేన ఖాతాలో పదిహేను సీట్లు వచ్చాయి. ఆ తరువాత తిరుపతి జిల్లాలో మొత్తం ఏడు అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ ఏడు సీట్లలో నిర్వహించిన ఒపీనియన్ పోల్ ప్రకారం ఈ జిల్లాలో TDP నాలుగు సీట్లు గెలుచుకోవచ్చు, YSRCP రెండు సీట్లు గెలుచుకోవచ్చు, బీజేపీ కూడా ఈ జిల్లాలో ఒకటి సీటు గెలుచుకోవచ్చు. జనసేన ఈ జిల్లాలో ఖాతా తెరుచుకోవడం కష్టం. ఆ తర్వాత నెల్లూరు జిల్లాలో మొత్తం ఎనిమిది అసెంబ్లీ సీట్లున్నాయి. ఈ ఎనిమిది సీట్లలో నిర్వహించిన ఒపీనియన్ పోల్ ప్రకారం ఈ జిల్లాలో TDP నాలుగు సీట్లు గెలుచుకోవచ్చు, YSRCP మూడు సీట్లు గెలుచుకోవచ్చు, బీజేపీ కూడా ఈ జిల్లాలో ఒకటి సీటు గెలుచుకోవచ్చు. జనసేన ఈ జిల్లాలో ఖాతా తెరుచుకోవడం కష్టం. నెల్లూరు జిల్లాలో TDP, YSRCP రెండు బలమైన పార్టీలుగా ఉండవచ్చు. కాబట్టి ఇక్కడ దాదాపు ఈ రెండు పార్టీల మధ్య సమాన పోరు చూడవచ్చు. ఆ తర్వాత చిత్తూరు జిల్లాలో మొత్తం ఏడు అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ ఏడు సీట్లలో నిర్వహించిన ఒపీనియన్ పోల్ ప్రకారం ఈ జిల్లాలో TDP నాలుగు సీట్లు గెలుచుకోవచ్చు, YSRCP రెండు సీట్లు గెలుచుకోవచ్చు. బీజేపీ ఈ జిల్లాలో ఖాతా తెరుచుకోవడం కష్టం. ఇక పవన్ కళ్యాణ్ పార్టీ జనసేన ఖాతాలో ఒకటి సీటు వెళ్లే అవకాశం ఉంది. చిత్తూరు జిల్లాలో ఒపీనియన్ పోల్ ప్రకారం TDP బలంగా ఉండవచ్చు. ఆ తర్వాత అన్నమయ్య జిల్లాలో మొత్తం ఆరు అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ ఆరు సీట్లలో నిర్వహించిన ఒపీనియన్ పోల్ ప్రకారం ఈ జిల్లాలో TDP నాలుగు సీట్లు గెలుచుకోవచ్చు, YSRCP ఒకటి సీటు గెలుచుకోవచ్చు. బీజేపీ ఈ జిల్లాలో ఖాతా తెరుచుకోవడం కష్టం. ఇక పవన్ కళ్యాణ్ పార్టీ జనసేన ఖాతాలో ఒకటి సీటు వెళ్లే అవకాశం ఉంది. అన్నమయ్య జిల్లాలో రాబోయే ఎన్నికల్లో TDP బలంగా ఉండవచ్చు. కాబట్టి ఇక్కడ TDP కనీసం నాలుగు సీట్లు గెలవవచ్చని అంచనా. ఆ తర్వాత నంద్యాల జిల్లాలో మొత్తం ఆరు అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ ఆరు సీట్లలో నిర్వహించిన ఒపీనియన్ పోల్ ప్రకారం ఈ జిల్లాలో TDP నాలుగు సీట్లు గెలుచుకోవచ్చు, YSRCP రెండు సీట్లు గెలుచుకోవచ్చు. బీజేపీ, జనసేన ఈ జిల్లాలో ఖాతా తెరుచుకోవడం కష్టం. ఆ తరువాత వైఎస్ఆర్ కడప జిల్లాలో మొత్తం ఏడు అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ ఏడు సీట్లలో నిర్వహించిన ఒపీనియన్ పోల్ ప్రకారం ఈ జిల్లాలో TDP రెండు సీట్లు గెలుచుకోవచ్చు, YSRCP ఐదు సీట్లు గెలుచుకోవచ్చు. బీజేపీ, జనసేన ఈ జిల్లాలో ఖాతా తెరుచుకోవడం కష్టం. వైఎస్ఆర్ కడప జిల్లాను YSRCP కంచుకోటగా పరిగణిస్తారు. కాబట్టి ఇక్కడ YSRCP కనీసం ఐదు సీట్లు గెలవవచ్చని అంచనా. మిత్రులారా, పైన మీరు చూడవచ్చు, మేము నూట డెబ్బై ఐదు సీట్లలో నూట యాభై నాలుగు సీట్ల తాజా సర్వే ఒపీనియన్ పోల్ను చూశాము. ఈ ఒపీనియన్ పోల్ ప్రకారం TDP ఖాతాలో తొంభై రెండు సీట్లు, YSRCP ఖాతాలో ముప్పై ఐదు సీట్లు, బీజేపీ ఖాతాలో పది సీట్లు, పవన్ కళ్యాణ్ పార్టీ జనసేన ఖాతాలో పదిహేడు సీట్లు వచ్చాయి. ఆ తరువాత కర్నూలు జిల్లాలో మొత్తం ఏడు అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ ఏడు సీట్లలో నిర్వహించిన ఒపీనియన్ పోల్ ప్రకారం ఈ జిల్లాలో TDP మూడు సీట్లు గెలుచుకోవచ్చు. YSRCP కూడా మూడు సీట్లు గెలుచుకోవచ్చు. బీజేపీ ఈ జిల్లాలో ఖాతా తెరుచుకోవడం కష్టం. ఇక పవన్ కళ్యాణ్ పార్టీ జనసేన ఖాతాలో ఒకటి సీటు వెళ్లే అవకాశముంది. కర్నూలు జిల్లాలో YSRCP బలమైన పార్టీగా పరిగణించబడుతుంది. కానీ ఒపీనియన్ పోల్ ప్రకారం TDP, YSRCP మధ్య సమాన పోరు చూడవచ్చు. ఆ తర్వాత అనంతపురం జిల్లాలో మొత్తం ఎనిమిది అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ ఎనిమిది సీట్లలో నిర్వహించిన ఒపీనియన్ పోల్ ప్రకారం ఈ జిల్లాలో TDP ఐదు సీట్లు గెలుచుకోవచ్చు. YSRCP కూడా రెండు సీట్లు గెలుచుకోవచ్చు. బీజేపీ ఈ జిల్లాలో ఖాతా తెరుచుకోవడం కష్టం. ఇక పవన్ కళ్యాణ్ పార్టీ జనసేన ఖాతాలో ఒకటి సీటు వెళ్లే అవకాశముంది. ఈ జిల్లాలో రాబోయే ఎన్నికల్లో TDP బలంగా ఉండవచ్చు. ఆ తర్వాత శ్రీ సత్యసాయి జిల్లాలో మొత్తం ఆరు అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ ఆరు సీట్లలో నిర్వహించిన ఒపీనియన్ పోల్ ప్రకారం ఈ జిల్లాలో TDP నాలుగు సీట్లు గెలుచుకోవచ్చు. YSRCP కూడా ఒకటి సీటు గెలుచుకోవచ్చు. బీజేపీ ఈ జిల్లాలో ఖాతా తెరుచుకోవడం కష్టం. ఇక పవన్ కళ్యాణ్ పార్టీ జనసేన ఖాతాలో ఒకటి సీటు వెళ్లే అవకాశం ఉంది. మిత్రులారా, మేము ఆంధ్రప్రదేశ్లోని మొత్తం నూట డెబ్బై ఐదు సీట్ల తాజా సర్వే ఒపీనియన్ పోల్ను చూశాము. ఈ ఒపీనియన్ పోల్ ప్రకారం TDP నూట నాలుగు సీట్లతో మళ్లీ ప్రభుత్వం ఏర్పాటు చేయవచ్చు. YSRCP నలభై ఒకటి సీట్లతో రెండో స్థానంలో ఉండవచ్చు. ఇక బీజేపీ ఖాతాలో పది సీట్లు, జనసేన ఖాతాలో ఇరవై సీట్లు వెళ్లవచ్చు.